హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి Need For Sale ప్రాపర్టీతో వచ్చానండి. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే మాత్రమే. ఆ కనపడేటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి అయితే మనకి ప్లాట్ అయితే స్టార్ట్ అవుతుంది. రోడ్ ఫేస్ వచ్చేసి 48 అండి. మంచి కొలతలు. సైట్ ముందు కూడా 30 ఫీట్ రోడ్, సిమెంట్ రోడ్ అండి. లొకేషన్ పరంగా వెల్ డెవలప్మెంట్ లొకేషను, మంచి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ డాక్టర్స్ వారి చేత ఉన్నటువంటి నివాసంగా ఉన్నటువంటి లొకేషన్ ఇది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ ప్రైస్ కంటే వెరీ రీజనబుల్గా వస్తుందండి. 2-3 వేలు డిఫరెంట్తో వచ్చేటువంటి ప్లాట్ ఇది. ఇక్కడ ఉన్నటువంటి ఎల్లో స్టోన్ వరకు 48 రోడ్ ఫేస్ అండి. లోతు 61, 325 గజాలు ఉన్నటువంటి ఈ సైటు ఎవరైతే ఫ్లోర్ వైజ్గా టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటున్న వారికి బాగా ఉపయోగపడుతుంది. లేదా ఎవరైతే రెంటల్ బేస్తో మంచి కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కూడా మంచి ఆప్షన్ అండి. ఎందుకంటే దీని ఆపోజిట్గా 240 స్క్వేర్ యార్డ్లోనే G+3 construction, ఫ్లోర్కి 2 పోర్షన్స్గా మొత్తం 6 పోర్షన్స్, సెల్లార్లో ఒక పోర్షను, మొత్తం 7 పోర్షన్స్గా మంచి రెంటల్ వ్యూతో కన్స్ట్రక్షన్ చేయబడుతున్నటువంటి హౌస్ ఉంటుంది. దానికి ఆపోజిట్గా అయితే మనకి ఈ సైట్ వస్తుంది. ఇది కూడా ఆ బేస్తో బాగా రెంటల్ వ్యూతో ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ. లేదా ఇందా చెప్పినట్టుగా టుగెదర్గా కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి బాగా ఉపయోగపడుతుంది. ఇది రన్నింగ్ రోడ్ అండి. ఇది వచ్చేసి మనకి ఆదిత్య నగర్ ఫస్ట్ లైన్, సాయిబాబా గుడి రోడ్ అంటే వెల్ నోటెడ్ పాయింట్. ఇక్కడ గజం వచ్చేసి 33,000 మార్కెట్ నడుస్తున్నప్పటికీ కూడా ఇదైతే మనకి 30,000కి వస్తుంది. ఉత్తర ఫేసింగు, Need For Sale అండి. దీని ఆపోజిట్గా ఈ విధంగా రెంటల్కి ఉపయోగపడేట్టుగా కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. దానికి అనుగుణంగా కూడా ఇది ప్లాన్ చేసుకునే వరకు బాగుంటుంది. లేదా మంచి టుగెదర్గా 3 BHK ఫ్లోర్కి ప్లాన్ చేసుకునే వారికి బాగుంటుంది. ఇది మనకి శారదా కాలనీ నుంచి టువర్డ్స్ రెడ్డిపాలెం వెళ్ళేటప్పుడు బ్యాంక్ కాలనీ దాటిన తర్వాత వచ్చేటువంటి ఆదిత్య నగర్ ఫస్ట్ లైన్లో అయితే వస్తుంది. లేదా inner ring road Vijay digital opposite road line చూస్తే రెడ్డిపాలెం దాటగానే ఫస్ట్ వచ్చేటువంటి ఆదిత్య నగర్ ఆ లొకేషన్లో ఫస్ట్ లైన్లోనే సాయిబాబా గుడి రోడ్లో వస్తుంది. ఇది ఉత్తర ఫేసింగు, 325 గజాలు, 30,000 గజం. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.